ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి డిఎస్సి అభ్యర్థులను కూడా నమస్కారం. ఈ యొక్క వీడియోని ఎవరైతే కేసు కోర్టు జడ్జ్మెంట్ కోసం ఎవరైతే ఎదురుచూస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో ఎప్పటికప్పుడు మన ఛానల్లో మీకు కోర్టు కేసుకి సంబంధించి అప్డేట్స్ అనేవి ఇస్తూనే ఉన్నాను. సో దీనికోసం మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతూనండి. అయితే ఈరోజు మనకి దాదాపుగా లక్షల మంది డిఎస్సి అభ్యర్థులు న్యాయస్థానం వైపు అయితే ఎదురు చూస్తున్నారు. సో డిఎస్సి అభ్యర్థులకు న్యాయం జరగాలని, ఈ కేసులో డిఎస్సి అభ్యర్థులు గెలవాలని మనకి అందరూ కూడా కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మనకి HCJ is not holding court today urgent mentions అని మన క్లియర్గా మనకి అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అందుకని ఈరోజు హైకోర్టులో మనకి జడ్జి గారు అయితే సెలవు తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి వాదనలు అనేవి రేపటికి వాయిదా పడ్డాయి. ఓకేనా? సో మీరు ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ అనేవి తెలుసుకోవచ్చు మన ఛానల్ ద్వారా. అదేవిధంగా డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో వారందరికీ ఉపయోగపడే విధంగా మన ఆన్లైన్ టెస్ట్ అనేవి స్టార్ట్ చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వారు వీడియో డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను, అక్కడి నుంచి రాయండి.
మనకి డిఎస్సికి సంబంధించి ఎవరైతే పక్కాగా ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వారికి సంబంధించి మనకి తిరుపతి శ్రీ ప్రజ్ఞా స్టడీ సర్కిల్ వారు 15 రోజులు మనకి రివిజన్ టెస్ట్, గ్రాండ్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఎవరైనా సరే మీరు ప్రిపేర్ అవ్వాలనుకుంటే ఆ యొక్క తిరుపతి శ్రీ ప్రజ్ఞా స్టడీ సర్కిల్ యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు.
సో మొత్తం 15 రివిజన్ గ్రాండ్ టెస్ట్లు అన్ని సబ్జెక్టులు కవర్ చేస్తూ మీకు అన్ని సబ్జెక్టుల సిలబస్లు కూడా డిఎస్సి మోడల్లో 160 ప్రశ్నలు 80 మార్కులకు సంబంధించి మీకు వీళ్ళు టెస్ట్ అయితే కండక్ట్ చేస్తున్నారు.
మీరు ప్రతిరోజు కూడా ఏ దేనికి దానికి అన్ని సిలబస్
సో డిఎస్సి ఎస్జిటి అభ్యర్థులు కూడా ఈ యొక్క ఆన్లైన్ పరీక్షలు అనేవి మీకు చాలా భరోసాగా ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక తిరుపతి శ్రీ ప్రజ్ఞా స్టడీ సర్కిల్ యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి.
సో ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియో తొందరగా కలుసుకుందాం. Thanks for watching. Have a nice day.